ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను మన పాత Lakshmi the Explorer channel subscribers అందరికీ ఒక రిక్వెస్ట్ చేసుకోవడానికి ఈ చిన్న షార్ట్ వీడియో చేస్తున్నానండి. నేను 2 మంత్స్ బ్యాక్, మొన్న 17th 2 months complete అయ్యాయి అనమాట. కొత్తగా ఈ శారీస్, బ్లౌజెస్, డ్రెస్సెస్, పట్టు, ఫ్యాన్సీ వర్క్, అన్ని శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. చాలా మందికి తెలుసు, కొంతమంది కన్నా ఇంకొంచెం ఎక్కువ మందికి తెలియకపోయి ఉండొచ్చు. అందుకనేసేసి నేను ఈ శారీస్ కోసమే అనేసి వేరే ఛానల్ పెట్టినాను, ట్రస్టీ కలెక్షన్స్ అండి. ట్రస్టీ కలెక్షన్స్ ఛానల్లో మన ఈ శారీస్ కానీ డ్రెస్సులు కానీ ఏది what ever it is, ఈ బిజినెస్కి సంబంధించిన అన్ని దాంట్లో రెగ్యులర్ పోస్టులు అయితే పెడుతూ ఉంటాము. కొత్త కొత్త కలెక్షన్ ఏమొచ్చింది అనేది, దాని గురించి, దాని రేట్లు కానీ ఏంటి అనేది మొత్తం దాంట్లో వివరంగా ఉంటుంది. నేను జస్ట్ ఏంటంటే పాత సబ్స్క్రైబర్స్ కోసం తెలియడం కోసం అని చెప్పేసి లక్ష్మీలో అప్పుడప్పుడు లైవ్లో మాత్రం చూపిస్తున్నానండి. సో మీరందరూ నా ఈ ఛానల్ని అయితే ఎలాగ సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించారో అలాగే ట్రస్టీ కలెక్షన్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూసి నచ్చితే ఆర్డర్ చేసుకొని, ఇంకా బాగా నచ్చితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఆ ఛానల్ని కూడా కొంచెం నాకు సపోర్ట్ ఇస్తారని, ఆ ఛానల్ ఇంప్రూవ్కి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ ఈ చిన్న రిక్వెస్ట్ చేస్తూ మీకు అందరికీ ఆ ఛానల్ కూడా ఉందని తెలియజేస్తున్నాను అనమాట. సో.